వేల జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసిందండి. దీంట్లో వచ్చేసి మనకు ఇరవై రెండు వేల పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. వీటికి సంబంధించి క్లియర్గా ఈ వీడియోలో మనం తెలుసుకునే ట్రై చేద్దాం. నమస్తే friends, welcome to Moula Financial Growth channel. ఈరోజు మనం మన వీడియోలో ఒక ఇంపార్టెంట్ నోటిఫికేషన్ మీకు తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు Railway Recruitment Board నుంచి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది అనమాట. ఎన్నో ఏళ్ళుగా రైల్వేలో జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎక్కడా కూడాను వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు డీటెయిల్స్ అన్ని కూడాను ఎక్స్ప్లెయిన్ చేస్తేనే ట్రై చేస్తాను. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టయితే రిక్రూట్మెంట్ అప్డేట్స్ పరంగా చూసుకుంటే మనకు Railway Recruitment Board నుంచి మనకు మొత్తం కూడాను ఇరవై రెండు వేల పోస్టులు అనేవి రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా మనకు గ్రూప్ డిలో లెవెల్ వన్ కేటగిరీలో మనకు ఈ మొత్తం పోస్టులని కూడాను రిలీజ్ చేయడం జరిగింది అనమాట. ఓకేనా? దాని పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ వేకెన్సీస్ పరంగా చూసుకుంటే మొత్తం కూడా మనకు ఇరవై రెండు వేల పోస్టులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మనకు రిలీజ్ చేయడం జరిగింది. ఓకేనా? ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో అలాంటి వాళ్ళందరూ కూడాను ఈ పోస్టులకి అయితే అప్లై చేసుకునే ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ఎలిజిబిలిటీ పరంగా చూసుకుంటే మనకు tenth and tenth class and I T I వాళ్ళకి ఇది ఒక మంచి ప్రిఫరెన్స్ అని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసుకున్నారో, ఐటీఐ చేసుకున్నారో అట్లాంటి వాళ్ళందరికీ కూడాను ఇది ఒక మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు మనం. ఓకేనా? అదేవిధంగా చూసుకున్నట్టయితే మనకు ఏజ్ లిమిట్ పరంగా చూసుకున్నట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఈ యొక్క పోస్టులు అయితే అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ అనేది కూడా మీకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో అట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ పోస్టుకి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంపార్టెంట్ డేట్స్ అంటే ఈ యొక్క నోటిఫికేషన్ మనకి ఎప్పుడు రిలీజ్ చేయడం జరిగింది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అది. ఓకేనా? ఇంపార్టెంట్ డేట్స్ అనేవి మనం చూసుకున్నట్టయితే మనకు జనవరి ఇరవై తేదీన మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగిందన్నమాట. అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో RRB Recruitment Board నుంచి దాని ద్వారా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేకపోతే మనం free job alert dot com అనేటువంటి వెబ్సైట్ కూడా మీరు చూసినట్టయితే మీకు దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అనేవి కూడా మీకు రావడం జరుగుతుంది డేట్. ఓకేనా? అదేవిధంగా మనకు ఫిబ్రవరి ఎండింగ్ ఏదైతే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ ఏదైతే ఉందో అది మనకు లాస్ట్ డేట్గా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఫిబ్రవరి జనవరి ఇరవై నుంచి ఫిబ్రవరి ఇరవై తేదీ అంటే సుమారుగా ఒక నెల రోజుల పాటు ఈ యొక్క పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నోటిఫికేషన్ అనేది ఓపెన్లో ఉండడం జరిగింది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం అట్లాంటి వాళ్ళందరూ కూడాను అప్లై చేసుకునే ట్రై చేయండి. అఫీషియల్ వెబ్సైట్ పరంగా చూసుకుంటే మనం RRB వెబ్సైట్ ఏదైతే ఉందో దాని ద్వారా మీరు డైరెక్ట్గా అప్లై చేసుకునేది ట్రై చేయండి. అది కుదరకపోతే మీకు ఏదైతే ఉందో free job alert dot com అనేది దాని ద్వారా కూడా మీరు డైరెక్ట్గా అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? ఈ వెబ్సైట్స్ ద్వారా మీరు అప్లై చేసుకునేదని ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకా చూసుకున్నైతే మనం ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకునే ప్రాసెస్లో మనకు మన యొక్క పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా ఫోటో కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, మన యొక్క mail I D, mobile number, O T P రావడం జరుగుతుంది. ఈ డీటెయిల్స్ అన్ని కూడా మీరు ఎంటర్ చేసినట్టయితే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఎంటర్ చేసినట్టయితే మీకు అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకేనా?
నెక్స్ట్ కన్క్లూజన్ పరంగా చూసుకుంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి ఒక గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారో అట్లాంటి వాళ్ళందరూ కూడాను, ఎందుకంటే టెన్త్ అండ్ ఐటీఐ బేస్ మీద కాబట్టి ఏజ్ లిమిట్ కూడా మనకు ముప్పై మూడు సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై మూడు సంవత్సరాలకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మనకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకోసం వీలైనంత వరకు ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో అందరూ కూడా అప్లై చేసుకునేది ట్రై చేయండి. మనకు పోస్ట్ కూడా మనకు భారీ ఎత్తున ఇవ్వడం జరిగింది అనమాట. గ్రూప్ డి లెవెల్ వన్ కేటగిరీలో మొత్తం కూడా మనకు ఇరవై రెండు వేల పోస్టుల వరకు మనకు రిలీజ్ చేశారు కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకొని ఈ యొక్క జాబ్ని అయితే సంపాదించుకునే ట్రై చేయండి. ఓకేనా? మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.